అయ్యప్ప స్వామి అంటే ఒకటి స్పిరిచువల్గా ఉండే ఒక యాక్టివిటీ అయితే, రెండవది నీ యొక్క లైఫ్ స్టైల్ని ఒక క్రమ పద్ధతిలో నువ్వు జీవిస్తూ నువ్వు విజయం పొందడానికి ఒక మార్గం అది.
హ్మ్.
నువ్వు రోజు పొద్దునే లేచావు, నీకు ఒక లైఫ్ స్టైల్ అలవాటైంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది అయ్యప్ప స్వామిలో. ఎవరి గురించి నెగిటివ్ థింక్ చేయకూడదు.
హ్మ్.
నీ యొక్క ఇంద్రియాలను అదుపులో పెట్టుకుంటావు, కోపాన్ని, ద్వేషాన్ని, లేకపోతే ఎమోషన్స్ అన్నింటినీ అదుపులో పెట్టుకుంటావు కదా, నీ థాట్స్ని అదుపులో పెట్టుకుంటున్నావు.
హ్మ్.
మరి ఇంత అదుపులో ఉన్న వ్యక్తి బాగుపడతాడా, పాడైపోతాడా? అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది చేసే పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, రేపటి నుంచి దీక్ష తీసుకున్నా అంటే ఇవాళ ఇవాళంతా ఫుల్గా తాగేస్తాడు, రేపటి నుంచి ఉండదు కదా అని. దీక్ష తీసుకున్న రోజు నుంచి కూడా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు, ఇంకొక 30 రోజులు, ఇంకొక 25 రోజులు, ఇంకొక 20 రోజులు, ఇంకేముంది ఇంకో వారం రోజులు అయితే అయిపోయింది, ఇంకా అయిపోగానే నేను మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటాడు.
అవును.
అలా నీకు థాట్స్ ఉంటే కనుక అసలు నువ్వు ఫస్ట్ దీక్ష నుంచి తీసేసేయమంటా నేను.